Hi friends, welcome back to my channel. ఈరోజు చివరి కార్తీక సోమవారము. Hi friends, welcome back to my channel. ఈరోజు కార్తీక చివరి సోమవారము. మనకు ఆ చంద్రుడు ఎలా కనిపిస్తున్నాడో చూడండి. ఇప్పుడు సమయం వచ్చేసి 4:45. నేనైతే దీపం కోసం ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పూజ గది తుడుచుకుంటున్నా. ఎవ్రీడే ఇలా తుడుచుకుంటా. అలాగే విగ్రహాలని కదలనివ్వను. అది ఎప్పుడు అంటే శుక్రవారం, మంగళవారం కదలనివ్వను. మిగతా రోజుల్లో కొంచెం పీటల్ని జరుపుకొని వెనకాల కూడా తుడుచుకుంటాను. ఆసనాలు ఉన్నాయి కదా, ఆ ఆసనాలను ఇలా మనం జరుపుకున్నామంటే మనకి వెనకాల ఉన్న ఏముంటుందంటే అంత ఫ్లవర్స్దే ఉంటుంది. మనకి వస్త్రం ఉన్నాయి కదా, ఆ వస్త్రంది కుంకుమ అప్పుడప్పుడు రాలుతూ ఉంటుంది. అలాగే గన్నేరు పూలు నేను మా చెట్లకి చాలా ఉన్నాయి, ఎందుకు పెట్టను అంటే ఇవి చిన్నగా అయిపోతాయి, తీసేటప్పటికి నిర్మాల్యం కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే నేను గన్నేరు పూలు తక్కువ పెడతా. కూడా తుడుచుకుంటాను. ఎవ్రీడే ముగ్గు చేంజ్. ఇంకా తుడిచిన తర్వాతనే ముగ్గు పెట్టుకుంటా. ఈశాన్య మూల ఉన్న ఈ గచ్చు కూడా నేను ప్రతిరోజు తుడుచుకుంటా. పూజ గది తుడిచిన ఆ క్లాత్తోనే ఇక్కడ తుడుచుకుంటా. ఇక్కడ ముగ్గు మాత్రం ఏం వేసుకోను. ఆ చెంబులోనే పసుపు కుంకుమ వేసుకుంటా, కానీ ముగ్గు అయితే ఏం వేసుకోను. యాక్చువల్లీ ముగ్గు వేసుకోవాలి, బట్ నేనైతే వెయ్యను, ఇంకా నాకు స్పేస్ సరిపోదని. మండే రోజు మాత్రం ఎంత ఎర్లీగా లేసినా టైమే సరిపోదు. అషుబాబు లేమ్మా, టైం 5 అవుతుంది. ఇంకా మనం డైలీ ముగ్గేసుకోవాలి కాబట్టి చిన్నదా పెద్దదా అది మన ఇష్టము. నేనైతే ఇది కన్స్ట్రక్షన్ అప్పుడు చేపించుకున్నా. ఇది జొన్న రొట్టి కోసం ఒకటి, దీనికి ఒకటి చేపించుకున్నా. ఎస్పెషల్లీ పున్నం రోజు తులసమ్మ ముందు ముగ్గేసుకోవడానికే. కావాలంటే మనం దీంట్లో పసుపు కుంకుమ అలంకరించవచ్చు, కానీ నేనైతే వెయ్యను, ఎందుకంటే క్లాత్తో తుడుస్తాను ఎందుకు ఇంకా అని. వాకిట్లో కూడా పసుపు కుంకుమ వేయకూడదంట, ఎందుకంటే తొక్కిట్లో అవుతుంది కదా. తెలియని వాళ్ళు తొక్కినా అది వేసినందుకు మనకే పాపము. మన ముగ్గు అయితే రెడీ అయిపోయింది. మనము ప్రతిరోజు కడపలు తుడవాలని లేదు, ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం తుడుచుకోవాలి. అలాగే నేను ఆవు పాలు యాడ్ చేసుకుంటున్న గడపకి, ఇంకా తులసి కోటకి కూడా. మనమైతే ఇప్పుడు కడపలు పూజించుకుంటున్నాము. ఇది పూజ గది కడప.
ప్రతిరోజు అవసరం లేదు, ప్రత్యేక రోజుల్లో మాత్రం పూజించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ డోరు. అలాగే మెయిన్ డోర్కి ఎప్పుడు పసుపు రాసినా గడప లోపల ఉండే రాసుకోవాలంట, గడప బయట నుంచి రాసుకోవద్దంట. చక్కగా గడప లక్ష్మిని నిండుగా అలంకరించుకోవాలి పసుపు కుంకుమ గంధంతో. అలాగే పూలు కూడా. మనకి అనుకుంటాము ఎక్కడో ఉంటుంది లక్ష్మీదేవి అని, కానీ చిన్న చిన్న వాటిలోనే అమ్మవారి కటాక్షం ఎక్కువగా ఉంటుంది. పసుపు కుంకుమ మెయిన్. నేనైతే పసుపు మొత్తం రాసేసుకున్నా, ఇంకా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుంటా. అలాగే ఇప్పుడు మన తులసమ్మకి నేను పసుపు రాసుకుంటున్నా. పెద్ద లైట్ వేయచ్చు, బట్ ఇంట్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందని నేను వేయట్లేను. నాకు అనిపిస్తుంది పౌర్ణమి తర్వాత చంద్రుడు మిలమిలా మెరుస్తాడు కదా, మళ్ళీ అమావాస్య వరకు ఆ వెలుగుతోనే నేను ఇంకా అలంకరించుకుంటున్నా. ఇదిగో మన తులసమ్మకి పసుపు. నేను ఇంకా ఫోన్ లైట్ ఆన్ చేసుకున్నా. మన గడప లక్ష్మికి కొంచెం ఇట్లా గంధం అంటించి, గంధం పైన కుంకుమ. గంధం ఎందుకు అంటే మనము ఆడవారి అలంకరణలో గంధం ఒక పార్ట్ కదా. ఇంకా పసుపు ఎట్లా రాసామో మనం కాళ్ళకి పసుపు ఎలానో అలా పసుపు గంధం కుంకుమతో నిండుగా అలంకరించుకోవడము. నేనైతే పెద్ద డిజైన్స్ ఏం వేయను, జస్ట్ సింపుల్గా ఎప్పుడూ గడపను మాత్రం ఇలాగే సెట్ చేసుకుంటా. ఇప్పుడు కూడా అలాగే. మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పువ్వు తెల్లపిండితో అడ్డగీతలు. మనం వీటితో డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. కానీ కార్తీక మాసంలో ఎంత తొందరగా లేచినా సమయమే ఉండదు. కాలంతో పరిగెత్తినా తెల్లారిపోతుంది అన్నీ సెట్ చేసుకునేసరికి. అయిపోయింది మన గడప. ఇప్పుడు మనం మెయిన్ డోర్ కూడా అయిపోయింది అలంకరించుకోవడము. ఇంకా మనం తెల్లపిండి వేయడమే. నేనైతే గడప నిండా బొట్లయితే ఏం పెట్టాను, అక్కడొకటి అక్కడొకటే పెడతా. 5 కానీ 9 కానీ వచ్చేటట్టు పెట్టుకుంటా. ఎన్ని అవి పెట్టినా తెల్లపిండితో 2 గీతలు గీస్తే వచ్చినంత కళ వేటికి రాదు.
మెయిన్ డోర్ గడప poja కూడా అయిపోయింది. ఇప్పుడు మన తులసమ్మకి చెప్పమ్మా. మన తులసమ్మ కూడా అయిపోయింది చక్కగా అలంకరించుకోవడము. ఇంకా పూలు ఉన్నాయి, నేను గన్నేరు పూలతో ఇవి పెట్టుకున్న మామూలుగా. ఇంకా తులసమ్మ ముందు జాజుతో ముగ్గేసుకోవాలి. ఇక్కడైతే మనం జాజుల వాటర్ పోసుకొని, నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, అలా వాటర్ పోసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఇది కొంచెం ఈరోజు వాటర్ ఎక్కువైనాయి, లేదంటే సన్నగానే వస్తుంది. మనం ఇంకా లావు కావాలన్నా లావు కూడా వేసుకోవచ్చు. ఇయర్ బడ్ సన్నగా చేసుకుంటే సన్నగా వస్తుంది. ఇది పాతది కదా, అంటే చాలా రోజులు అవుతుంది ఇయర్ బడ్ చేంజ్ చేయలేదు. చేంజ్ చేస్తే మనకి సన్నగా వస్తుంది. ప్రతిరోజు లేట్ అవుతుంది అన్న కంగారులో అసలు చేంజ్ చేయట్లే నేను. ఇంకా అష్టదళ పద్మం వేసుకుంటున్న తులసమ్మ ముందు. ఎంత చిన్న ముగ్గు అయినా సరే నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా సైడ్లు వేయాలని. అలాగే మనం ఇప్పుడు సైడ్లో వేసుకుంటున్నాం. మన తులసమ్మ ముందు ముగ్గు అయితే రెడీ అయిపోయింది. అందులో మాత్రం ఆసనం లేనిదైతే కింద కూర్చోవద్దు, ఆ pojaకు ఫలితం ఉండదు. ఇప్పుడు మన దగ్గర ఉన్న పూలతో మనం అలంకరించుకుందాం. ఇవి నిత్య దీపారాధన కుందులు. అలాగే ఇవి మట్టి ప్రమిదలు. వీటికి కూడా మనము 3 బొట్లు పెట్టుకోవాలి గంధంతో, కుంకుమతో. ఏ దీపానికైనా బొట్టు లేనిది అది వ్యర్థం, బొట్టున్నదే అది భగవంతుని స్వరూపం. వీటి చిన్న చిన్న పనుల దగ్గరే మనకి కార్తీక మాసంలో టైం అంతా ఇదైపోతుంది. ఏం చేసినామో కనిపించదు, కానీ టైం మాత్రం పరిగెడుతుంది. టైం వెనకాల పరిగెత్తినా మనము రీచ్ అవ్వలేమేమో. ఇప్పుడు మనం కుంకుమ, ఇప్పుడు మనం ఉసిరికాయల్ని అలంకరించుకోవాలి గంధము కుంకుమతో. మనకి కార్తీక మాసం అంటేనే ఉసిరి. ఉసిరికాయలు కూడా రెడీ అయిపోయినాయి, ఇంకా సిద్ధమైపోయినాయి. ఇంకా మనం దీపం వెలిగించుకోవడమే. అన్నీ రెడీగా పెట్టుకున్నాము. మన జలదీపాల కోసం ప్లేటు వాటర్ పోసుకున్నాము. మూడు వైపులా బొట్టు పెట్టుకున్నాము.
మన తులసమ్మకి పత్తి వస్త్రము. ఓం కార్తీక దామోదరాయ నమః.